ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యాకోబు కుమార్తె దీనా గురించి వ్రాయబడింది. యాకోబు ఆ దేశంలో స్థిరపడ్డాక కనానీయుల నుంచి ముప్పు ఓ సమస్యగా మారింది. అందరి పితరుల వృత్తాంతాల వలె ఈ ఉదంతం మంచి చెడుల కలయిక, ఒక చిక్కుముడి లాంటిది. మోసంతో కనానీయులను పెళ్లి చేసుకుని అపవిత్రులుగా అయ్యే ఈ పనికి ఇశ్రాయేలీయులకు ఖచ్చితమైన హెచ్చరికగా ఉంది. ఇశ్రాయేలీయులు కనానీయులను పెళ్లి చేసుకోకూడదు, ఒప్పందాలు చేసుకోరాదు. అంతేకాదు, ఆ దేశం ఆడపిల్లలను కలుసుకోకూడదనే హెచ్చరిక ఉంది. నిబంధన ఒప్పందాలను అవమానంగా మార్చకూడదు. ఆ దేశంలో ఇశ్రాయేలు పేరును ప్రమాదంలో పడవేయకూడదు. ఈ కారణంగా షిమియోను, లేవి జ్యేష్ఠత్వంలోని ఆశీర్వాదాన్ని పొందలేకపోయారు. యాకోబు ఒక్కగానొక్క కుమార్తె దీనా. ఆమె ఆ దేశంలోని ఆడపిల్లలను చూడటానికి వెళ్ళింది. ఆమె చేసిన ఈ పని వల్ల వారి కుటుంబం తీవ్రమైన సంక్షోభంలోనికి నెట్టబడింది. యాకోబుకు షెకెముతో వ్యాపార లావాదేవీ ఉంది. ఆ ఊరును పరిపాలించే షెకెము దీనాను మానభంగం చేశాడు. ఆమె విలువ తగ్గిపోయిన స్త్రీగా ప్రామాణికమైన పెళ్లి చేసుకునే అర్హతను కోల్పోయింది. ఏమైనా షెకెము ఆమెను ప్రేమించి తన భార్యగా చేసుకోవాలనుకుంటున్నాడు. దీనా పరిస్థితికి యాకోబు అసాధారణంగా స్పందించాడు. ఆమె అపవిత్రపరచబడింది అని తెలిసినా కొడుకులు ఇంటికి వచ్చేంత వరకు మౌనంగా ఉన్నాడు. అయినా అతని కుమారులు ఇది పసిగట్టి ఇశ్రాయేలీయులతో అవమానకరమైన సంగతి జరిగినట్టు భావించారు. ఇటువంటి లైంగిక చెడుతనం సమాజమంతటికీ అపఖ్యాతిని తెచ్చి నేరారోపణకు గురిచేసింది. అటువంటివి చేయనే చేయకూడదు. అతని కుమారులు బాధ, కోపంతో రగిలిపోతుంటే యాకోబు మౌనంగా ఉండి ఎటువంటి పరిష్కారం చేయలేదు. దీనా లేయాకి కాకుండా తాను ఎక్కువ ప్రేమించిన రాహేలుకు పుట్టి ఉంటే విభిన్నంగా స్పందించి ఉండేవాడేమో.
కనానీయులు ఒక ప్రతిపాదనతో వచ్చారు యాకోబు ఇంటికి. షెకెము తండ్రి హమోరు తెలివితనంతో సందేశమిచ్చాడు. వీరిద్దరి మధ్య పెళ్లిళ్లు జరిగితే రెండు వైపులా లాభం చేకూరుతుందని చెప్పాడు. ఇశ్రాయేలీయులకు దేశం ఇవ్వడానికి చురుకుగా సిద్ధపడ్డాడు. ఈ దేశం దేవుడు ఇస్తాడు కానీ కనానీయులు కాదు. హమోరు తరువాత తన పుర ప్రజలకు చెప్పింది ఏంటంటే, మోసంతో యాకోబు సంపదనంతటినీ ఆక్రమించుకోవాలనేదే. భ్రష్టులైన కనానీయులను నమ్ముకుంటే ఎలాంటి మంచి జరగదు. ఈ సమస్య నుంచి బయటపడటానికి షెకెము యాకోబు కుమారులు దీనాకి ఎంత కట్నం కావాలంటే అంత చెల్లిస్తానని చెప్పాడు. ఆమె అన్నలు అటువంటి ఒప్పందాన్ని తిరస్కరించడానికి కారణం షెకెము సున్నతి పొందలేదు. అంతర్వివాహాలు అవమానకరం. సున్నతి పొందలేదు, అవమానం రెండు పదాలు కనానీయులను వర్ణిస్తాయి. కాబట్టి దీనా అన్నలు షెకెముకు బాహ్యపరమైన సున్నతి ఏర్పాటు చేశారు. కానీ అది నిజమైన ఒప్పందం కాదు. తమ తండ్రిలాగానే వాళ్ళు మోసంతో ప్రణాళిక వేశారు. షెకెము, హమోరు అంతర్వివాహానికి షరతు అయిన సున్నతిని ఏమాత్రం ఒప్పుకోరని స్పష్టంగా తలంచారు. కానీ కనానీయులు ఈ ప్రతిపాదనకు పట్టణంలో ప్రతి పురుషుడు సున్నతి పొందడానికి ఒప్పుకున్నారు. దీని ద్వారా షెకెము దీనాన్ని పొందడమే కాదు, కుటిలంగా ఇశ్రాయేలీయుల పశు సంపద, స్వాస్థ్యాలను పొందాలని తలంచారు. అయితే వాళ్ళు పన్నిన పన్నాగం విషాదంగా మారింది. కనానీ పురుషులు సున్నతి తరువాత నొప్పితో, బలహీనతతో బాధపడే తరుణంలో షిమ్యోను, లేవి ఆ ఇంటి పురుషులందరినీ హతమార్చారు. దీనా సహోదరులు దీనాన్ని రక్షించి షెకెముకు చెందిన సంపద, పొలాలను, పశు సంపద, ఆస్తి, స్త్రీలు, పిల్లలను కొల్లగొట్టివేశారు. తను, తన కుటుంబం తీవ్రమైన పర్యవసానాలు ఎదుర్కోవాలనే భయం యాకోబులో పుట్టింది. కానీ సహోదరులు మామూలుగా తండ్రితో ఇలా అన్నారు, మా చెల్లిని వ్యభిచారిణిగా పరిగణిస్తారా వాళ్ళు అని ప్రశ్నించారు. తరువాత కనానీయులతో కలిసి అపవిత్రత పొందవద్దని ఇశ్రాయేలీయులు హెచ్చరిక పొందారు. ఇశ్రాయేలీయులను వాళ్ళ మలినపరచకముందే వీరందరినీ వినాశనం చెయ్యాలనేదే విదేశీ వ్యవహార చట్టం. దీని గురించి ద్వితీయోపదేశకాండము ఇరవయ్యవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వచనాల్లో వ్రాయబడి ఉంది. ఈ ఉదంతంలో షిమ్యోను లేవి చూపిన భావోద్రేకం సరి అయినదైనా నియంత్రించలేని తీవ్రమైన భావావేశం వలన యాకోబు ఆశీర్వాదాలతో పాలు పంపులు పొందలేకపోయారు. అంతేకాదు, అన్యుల ముందు మోసపూరిత ఒప్పందాలు ప్రతిపాదించకూడదు. ఒక సందర్భంలో దేవుడు తీర్పు తీర్చడానికి సాధనాలుగా షిమ్యోను, లేవి, యెహూను వాడుకున్నాడు. మనం ముప్పై ఐదవ అధ్యాయంలో యాకోబు బేతేలుకు తిరిగి వచ్చుట అనే అంశాన్ని విందాం. అంతవరకు దేవుని కృప మనందరకు తోడయుండునుగాక. ఆమేన్.